నా పేరు సయ్యాజీ, నేను మాదనిప్పర్గా ఎమ్మార్పీఎస్ కార్యకర్త. ఈరోజు ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మద్దు డోంగ్లి మండలంలోని రాజకీయంగా సర్పంచ్గా, వార్డు మెంబర్గా, ఉప సర్పంచ్గా గెలిచి గెలుపొందినటువంటి నాయకులని ఎమ్మార్పీఎస్ గుర్తించి వాళ్ళకు గౌరవ ప్రధానంగా వాళ్ళకు ఇక్కడ సన్మానం చేయడం ఇది చాలా మంచి విషయం. ఎమ్మార్పీఎస్ ఏర్పాటు నుంచి మాదిగలలో ఎంత చైతన్యం వచ్చిందో ఇవాళ డోంగ్లి మండలం నుంచి ఒక్కొక్క ఊరు నుంచి మాదిగలు డో లింబూరు నుంచి ముగ్గురు వార్డు మెంబర్గా గెలుపొందిండ్రు, మోగా నుంచి ముగ్గురు వార్డు మెంబర్గా గెలుపొందిండ్రు. ఇలేగాం చాలా చిన్న ఊరు, అక్కడ నుంచి మాదిగ జాతి బిడ్డలు ముగ్గురుగా వార్డు మెంబర్గా గెలిపించారు, నలుగురు వార్డు మెంబర్లు గెలిపించారు. అంటే రాజకీయంగా చైతన్యము మాదిగ జాతికి వచ్చింది. కావున మా మాదనిప్పర్గా నుంచి కూడా ఇద్దరు మాదిగ జాతి ఆడబిడ్డలు గెలుపొంది ఒకళ్ళు ఉప సర్పంచ్గా నియమించారు. ఇది ఎమ్మార్పీఎస్ మూలంగానే ఈ రాజకీయ చైతన్యం వచ్చింది. కావున ఈ రాజకీయంగా అందరూ రాజకీయంలో దిగి పోటీ చేసి గెలుపొందిందంటే దీనికి కేవలం ఎమ్మార్పీఎస్ చైతన్యం పరిచింది. ఆ ఎమ్మార్పీఎస్ గుర్తించి ఇవాళ మన భూమన ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ కార్యకర్త ఈ ఎమ్మార్పీఎస్ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసి అందరికీ సన్మానం చేసేడు చాలా మంచి విషయము. ఇటువంటి పరంపర ఎల్లప్పుడూ కొనసాగించాలని మేము ఆశిస్తున్నాము. గెలుపొందిన గెలుపొందినటువంటి రాజకీయంగా సర్పంచ్లు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు అందరికీ మా తరఫున మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాము. వాళ్ళు నెంబర్లు అందరూ మన మాదిగ జాతి కోసం మన ఏ పని ఉన్నా కానీ మాదిగ జాతిని గుర్తించి వాళ్ళు పని చేస్తే బాగుంటుంది. ఏమో మన జాతికి మర్చిపోవద్దు. నాయకులు కూడా మన మాదిగ వాడలు ఎంత మంచిగా చేయాలంటే అంత వాళ్ళకు అవకాశం ఉన్నది, చేయాల, దానికి ఉపయోగించుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి ఈ టీవీకి, E one news ఛానల్కి ధన్యవాదాలు.
E one
మా న్యూస్ కవర్ చేసినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై మాదిగా,
జై మాదిగా,
జై మాదిగా.
పేరు?
నా పేరు విజయ్ విజయ్ గాయక్వాడ్, ఎంఆర్పీ జిల్లా అధికార ప్రతినిధి. ఇవాళ డోంగ్లి మండలంలో
ఏ, చాలు.
सरपंच, उप सरपंच, वार्ड मेंबरू वो चुनाए गए, उनका स्वागत करने के लिए एम आर पी एस आगे आके उनका स्वागत करे और उनको सबको धन्यवाद।
पूरी।
జై మాదిగా, జై జై మాదిగా. నా పేరు బోడ్కే హనుమంత్, ధోతి విలేజ్. ఈరోజు డోంగ్లీ మండల కేంద్రం నందు మా మాదిగా జాతి ముద్దు బిడ్డలు ఈ మొన్న గెలిచినటువంటి సర్పంచ్లు, వార్డ్ మెంబర్లందరికీ ఈరోజు సన్మాన కార్యక్రమం భారీ ఎత్తున డోంగ్లీ మండల కేంద్రంలో మా మాదిగా కమ్యూనిటీ హాల్ నందు చేయడం జరిగింది. గెలుపొందిన సర్పంచ్లు, వార్డ్ మెంబర్లందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
జై మాదిగ, జై జై మాదిగ.
జై మాదిగా.
జుక్కల్ నియోజకవర్గ ఇన్ఛార్జు
యాదరావు
ఎన్డి యాదవరావు గారు, వారి మాటల్లోనే ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న.
రావు నేను ఎంఆర్పిఎస్ జుక్కల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా గత పది సంవత్సరం నుంచి కొనసాగుతున్నాము. కాబట్టి ఇక్కడ సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు మన మాదిగ ముద్దుబిడ్డ జాతి మన రాష్ట్ర మన జిల్లా అధ్యక్షుడు ఋషికాం భూమయ్య, అలాగే మన మండల అధ్యక్షులు, మన కమిటీ అందరు సోదరులకు, మన మాదిగ బిడ్డ సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, మెంబర్లకు అందరికీ మేము అండగా ఉండి మనకు కూడా ఈ గతంలో ఎవరు చేయకుండా చేయలేని ఈ కార్యక్రమం మనం చేస్తున్నాము. మనం గర్వకారంగా ఉన్నాము. ఇప్పటికైనా కానీ ఎక్కడ మా జాతికి అన్యాయం జరిగినా కూడా మనం ఎంఆర్పిఎస్ తోడుగా ఉంటామని అందరికీ జై మాదిగ, జై జై మాదిగ.
ఈరోజు డోంగ్లీ మండలంలో ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున గెలుపొందినటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్గా మా జాతిలో గెలుపొందిన ఎంఆర్పిఎస్ అంటే మాదిగ జాతిలో గెలుపొందిన వారికి మా ఎంఆర్పిఎస్ తరపున సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటిదాకా ఎంఆర్పిఎస్లో కొనసాగినటువంటి నాయకులు ఎంతోమంది ఉన్నప్పటికీ పెద్దలు వారు ఇప్పటిదాకా మా రాజకీయ పరంగా ఎదగడానికి కానీ మా మా జాతిలో ఉన్నటువంటి వార్డు మెంబరు, సర్పంచ్, ఉప సర్పంచ్, ఎంపీటీసీలు గెలుపొందిన వారికి సన్మానించడం చేయలేదు. కానీ ఇప్పుడు మా యువతరంగా మేము ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ తరపు నుంచి మళ్ళా ఎంఆర్పిఎస్ను కొనసాగించాలంటే మళ్ళొక ఉద్యమం చేయబడుతుంది. కాబట్టి ఆ ఉద్యమానికి తెలుసుకొని మేము మా జాతి తరపు నుంచి మరలా గెలుపొందిన వారికి పిలుచుకొని ప్రతి వార్డు మెంబరు, సర్పంచ్, ఉప సర్పంచ్, ఎంపీటీసీల గారికి సన్మానించి వారికి ప్రోత్సహించి వారు ఏ విధంగా నడుచుకోవాలో, రాజకీయ పరంగా ఏ ఏ విధంగా నడుచుకోవాలని చెప్పేసి చర్చించడం జరిగింది. వారికి దిశానిర్దేశ చేయడం జరిగింది. కాబట్టి వారు వారికి అండదండగా ఎంఆర్పిఎస్ కమిటీ ఎప్పటికీ ఉంటుంది, ఎల్లవేళగా ఉంటుందని నేను వారికి భరోసిస్తున్నా ఎంఆర్పిఎస్ కామారెడ్డి జిల్లా అధ్యక్షునిగా. ఎందుకంటే కొన్ని సందర్భాలు చూసినట్లయితే గతంలో సర్పంచ్కు కూడా బెదిరి.